చూడు, ఇక్కడ జైలు కూడా ఉన్నది. అమ్మో,
పోయి ఒకసారి
ఎంత బందోబస్తుగా ఉన్నది. పోయి పైదాకా వెళ్దాం, ఇంకా ఆడికైతే వెళ్ళినట్టే.
పైదాకానే పోదాం.
ఇక చూడండి ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎలా కనిపిస్తుందో
ఇదంతైతే ఇది ఏం హైదరాబాద్ నగరం ఇది.
చూడు. ఈ గోల్కొండ కోటలో జైల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ ఈ ఒకటి కాదు రెండు కాదు, చాలా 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 జైళ్ళు ఉన్నాయమ్మో. సో ఇది అరబీతో రాసి పెట్టారు. సో చోటు రాళ్ళు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. వాటర్ సెల్ఫీ, వాటర్ మాత్రం ఇక్కడనే ఉన్నాయి పైన. మేము వాటర్ తాగి మళ్ళీ మన నడక కంటిన్యూ చేసాం. చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయి. మినిమం ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఉంటాయి కావచ్చు. మాత్రం లైట్ ఫాక్సింగ్, కానీ నైట్లో మాత్రం పైకి వచ్చే ఆప్షన్ లేదు కదా, ఓన్లీ డేనే సెవెన్ వరకు ఓన్లీ. మీరు హైదరాబాద్ చూడాలి అనుకుంటే మొత్తం హైదరాబాద్ మొత్తం కనిపించాలంటే ఇలా గోల్కొండ ఎక్కి చూడండి. ఒక్కొక్క రూమ్ కూడా ఎంత చాలా పెద్దగా ఉంది.
వాటర్ తాగే బాయ్.
ఏమో తెలియదు కదా. Water water.